భారత్లో యూఏఈ అధ్యక్షుడు షేక్ నహ్యాన్ పర్యటన అనంతరం దాయాది పాకిస్తాన్కు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఇస్లామాబాద్ విమానాశ్రయ నిర్వహణ ప్రణాళికను యూఏఈ రద్దు చేసుకుంది. ఇది సౌదీ అరేబియా, యూఏఈ మధ్య పెరుగుతున్న విభేదాల నేపథ్యంలో ఈ కీలక పరిణామం చోటు చేసుకుందని అంటున్నారు. భారత్లో యూఏఈ రక్షణ ఒప్పందాల దిశగా సాగుతుంటే పాకిస్తాన్లో సౌదీ రక్షణ ఒప్పందం కుదుర్చుకుంటుంది. గత వారంలో భారత్లో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అధ్యక్షుడు Sheikh Mohammed bin Zayed Al Nahyan ఆకస్మిక పర్యటన చేశారు. ఈ పర్యటన దక్షిణాసియాలో భౌగోళిక రాజకీయ సమీకరణాలను మలుపు తిప్పింది. ముఖ్యంగా పాకిస్తాన్కు పరోక్షంగా ఎదురుదెబ్బ తగిలేలా చేసింది. షేక్ నహ్యాన్ 3 గంటల పర్యటన అనంతరం ఇస్లామాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయాల్ని నిర్వహించే ప్రణాళికను యూఏఈ రద్దు చేసుకుంది. ఈ ఒప్పందం ఆగస్టు 2025 నుంచి చర్చల్లో ఉంది. అయితే దీన్ని తాజాగా యూఏఈ ప్రభుత్వం రద్దు చేసింది. దీన్ని పాక్ పత్రిక the express Tribune కూడా ధృవీకరించింది. పాక్ మీడియా కథనం ప్రకారం ఈ ఒప్పందం రద్దును రాజకీయ కారణాలతో ముడిపెట్టడం లేదు. అయితే ఇది యూఏఈ, సౌదీ అరేబియా మధ్య పెరుగుతున్న విభేదాల నేపథ్యంలో ఈ కీలక పరిణామం చోటు చేసుకుందని వెల్లడించింది. ఒకప్పుడు గల్ఫ్ దేశాల్లో అత్యంత సన్నిహిత మిత్రులుగా ఉన్న సౌదీ, యూఏఈ దేశాలు యెమెన్ ప్రత్యర్థి వర్గాలకు మద్దతు విషయంలో ఒకరికొకరు విభేదించుకోవడంతో ఈ రెండు దేశాల మధ్య విభేదాలు తలెత్తాయి. పాకిస్తాన్తో సౌదీ అరేబియా రక్షణ ఒప్పందం కుదుర్చుకుంది. అలాగే టర్కీతో కలిసి ఇస్లామిక్ నాటోను ఏర్పాటు చేయాలని సౌదీ కోరుకుంటుంది. మరోవైపు భారత్తో యూఏఈ కొత్త రక్షణ ఒప్పందాలను చేసుకుంటుంది. 4 దశాబ్దాల కిందట వరకు యూఏఈ పాకిస్తాన్ అతిపెద్ద వాణిజ్య భాగస్వాములలో ఒకటిగా ఉండేది. పాకిస్తాన్లోని ప్రభుత్వ రంగ సంస్థల్లో రాజకీయ జోక్యం, పేలవమైన పాలన, నిర్వహణ లోపాల కారణంగా పాకిస్తాన్కు భారీ నష్టాలు వస్తున్నాయని, ఆ తర్వాత అవి తక్కువ ధరలకు అమ్మకానికి పెడుతున్నారని భావించిన యూఏఈ ఇస్లామాబాద్ విమానాశ్రయం నిర్వహించే ప్రణాళిక నుండి వైదొలగడం స్పష్టమవుతుంది. భారత్ పర్యటనలో ప్రధాని నరేంద్ర మోడీ, అధ్యక్షుడు మొహమ్మద్ బిన్ జాయెద్ పూర్తిస్థాయి ద్వైపాక్షిక సహకారంపై సమీక్షించారు. భారత్ యూఏఈ సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యం ఇప్పుడు మరింత ప్రతిష్టాత్మకమైన ప్రముఖ దశలోకి ప్రవేశించిందని అంగీకరించారు. ఢిల్లీ పర్యటన తర్వాత 900 భారతీయుల ఖైదీలను విడుదల చేయడానికి యూఏఈ అధ్యక్షుడు ఆమోదం తెలిపారు. ఇది రక్షణ సహకారంపై మార్గం మరింత సుగమం చేసిందని అంటున్నారు.